జిల్లా కార్యదర్శి అయినటువంటి సుబ్రహ్మణ్యం గారికి, పెందుర్తి నియోజకవర్గ యువమోర్చ కన్వీనర్ అయినటువంటి శ్రీకాంత్ గారికి, ఉపాధ్యక్షులు గున్నాథ్ గారికి, మన వెంకటేష్ గారికి, ప్రసాద్ గారికి, మరి ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి ఏకలవ్య కాలనీ కుటుంబ సభ్యులందరికీ కూడా ముందుగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఈ కార్యక్రమం తాలూకా ముఖ్య ఉద్దేశము సుబ్రహ్మణ్య గారు మీకు చెప్పడం జరిగింది. మరి మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత డాక్టర్ అంబేద్కర్ గారి నాయకత్వంలో వివిధ దేశాలు పర్యటించి ప్రజాస్వామ్య పద్ధతిలో రాజ్యాంగం తయారు చేయాలనేటువంటి ఆలోచనతోటి మరి నిర్ణయం తీసుకోవడం, మరి మన రాజ్యాంగాన్ని అమలు జరిపినటువంటి దినం జనవరి 26 తేదీ నుంచి మనం ఇంప్లిమెంటేషన్ చేసుకోవడం జరిగింది. మరి ఈ 75 సంవత్సరాలు భారత రాజ్యాంగాన్ని గౌరవించుకుంటూ భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా రాజ్యాంగాన్ని పరీక్షించాలనేటువంటి ఆలోచనతోటే మరి ఇన్ని సంవత్సరాలు జరగడం జరిగింది. ప్రత్యేకంగా మన ప్రధానమంత్రి గారు మోడీ గారు భారతీయ జనతా పార్టీ తరఫున ప్రధానమంత్రి అయిన తర్వాత గతంలో ప్రభుత్వాలు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ విలువలు ఇవ్వలేనటువంటి రాజ్యాంగంలో ఏ ఏ అంశాలు ఉన్నాయో ఆ అంశాలన్నీ కూడా కేంద్రీకరించి ఇటువంటి భారతదేశంలో రాజ్యాంగం తయారు చేసినటువంటి అంబేద్కర్ తాలూకా అన్ని విషయాలు కూడా అది ప్రజలకు చేరువ చేయాలనేటువంటి ఒక ఆలోచనతోటి భారతీయ జనతా పార్టీ నిర్ణయం తీసుకోవడం. మరి ఈ 15 సంవత్సరాల్లో కూడా మన భారతదేశంలో ఏదైతే రాజ్యాంగం నిర్మాణమైందో అవన్నీ కూడా నిజమైనటువంటి ప్రజలకు అందుతున్నాయా లేదా అనేటువంటి విషయాన్ని కూడా మరి పరిగణలో తీసుకొని అన్ని విషయాలు కూడా ఇవాళ ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో కానీ, గిరిజన ప్రాంతాల్లో కానీ, ఇంకా విద్య పట్ల కానీ, మౌలిక సదుపాయాలు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, హౌసింగ్ కానీ ఇవన్నీ కూడా ప్రధానమంత్రి మోడీజీ అయిన తర్వాత అనేకమైన మార్పులు, వాళ్ళకి రావాల్సిన ప్రజలకు రావాల్సిన హక్కుని కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని చెప్పి ఆలోచన చేసి మరి భారతీయ జనతా పార్టీ నిర్ణయం తీసుకోవడం, ప్రధానమంత్రి గారు కూడా అన్ని రాష్ట్రాల్లో మరి ప్రజలకి మౌలిక సదుపాయాలు కల్పించాలనేటువంటి ఆలోచనతోటి అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రధానమంత్రి గారు అందిస్తున్నారు. దానిలో భాగంగా మరి రేపటికి 75 సంవత్సరాలు భారత రాజ్యాంగాన్ని మనం అమలు జరుపుతున్నాం. ఆ సందర్భంగా మరి భారతీయ జనతా పార్టీ మరి ప్రధానమంత్రి గారు మోడీజీ గారు ఈ ఒక్క సంవత్సరం కూడా ఏదైతే రేపు నుంచి ఇవాళ నుంచి సంవత్సరం ప్రతి ప్రాంతాల్లో పర్యటించి భారతీయ జనతా పార్టీ రాజ్యాంగానికి ఇచ్చినటువంటి విలువలు ప్రజలకు తెలియాలి. రాజ్యాంగం ఏంటి ఏమిటి ఇప్పుడే మన సుబ్రహ్మణ్య గారు చెప్పారు. అనేక విషయాలు రాజ్యాంగంలో పొందుపరిచారు. ఈవేళ మనం సమానత్వం, ఇవాళ కుల మత భేదాలు సంబంధం లేకుండా మనందరం కూడా జీవిస్తున్నాం. అందరూ కూడా ఒక ఐకమత్యంతో వెళ్తున్నాం. ఇది భవిష్యత్తులో కూడా ఇంకా పటిష్టం కావాలి. భారతీయులందరూ కూడా ఒక మాట మీద ఉండాలన్నట్లు ఒక ఆలోచనతోటి మన భారతదేశాన్ని మన భారతీయులు మనమే పరిరక్షించుకోవాలన్నటువంటి ఆలోచనతోటి మరి ప్రధానమంత్రి గారు పరిపాలన అందిస్తున్నారు. అనేక విషయాలు ఇంకా ప్రధానమంత్రి గారు భారతదేశంలో దిశ దశ నిర్ణయించేటువంటి విధంగా పరిపాలన అందిస్తున్నారు. కాబట్టి మరి భారతీయ జనతా పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని మనందరూ కూడా ఈవేళ ఇక్కడ వచ్చినటువంటి వారు చూడండి, ఈవేళ అన్ని కులస్తులు ఉన్నారు. ఈవేళ ఇదే సమానత్వం, ఈ అన్ని కులస్తులతో సామాజికం ఈవేళ కలిసి మనం భోజనం చేస్తున్నాం. ఇది ఒక రకమైనటువంటి ఒక మంచి పరిణామం భారతీయ జనతా పార్టీ నిర్ణయం తీసుకుంది. దానిలో భాగంగా మరి ఇక్కడ కార్యక్రమాన్ని ఈ కాలనీ పెద్దలందరూ కూడా కార్యక్రమానికి వచ్చారు. అందరూ కలిసి మరి భోజనం చేసేటువంటి కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. కాబట్టి సతీష్ గారు తప్పనిసరిగా భవిష్యత్తులో మరి ఈ కాలనీ అభివృద్ధి కానీ ఈ ప్రాంత అభివృద్ధి కానీ తప్పనిసరిగా బీజేపీ పార్టీ మరి అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు మీకు అందరికీ తెలుసు మనకి సీఎం రమేష్ గారు, ఆయన కూడా మరి మొన్న ఎన్నికల్లో అఖండ విజయం చేకూర్చి ఈ అనకాపల్లి జిల్లాని మన ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నతమైన జిల్లాగా అభివృద్ధి సంక్షేమంలో వ్యవసాయంలో ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఒక పట్టుదలతో కార్యదీక్షతో మన ఎంపీ గారు పనిచేస్తున్నారు. మరి ఆ ఎంపీ గారిని కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ భవిష్యత్తులో మరి మొన్ననే బీజేపీ పార్టీ అధ్యక్షులుగా పరమేశ్వరరావు గారు ఎన్నికయ్యారు. ఆయన నాయకత్వంలో బీజేపీ పార్టీని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని ప్రజలకు చెప్పే విధంగా మన ఒక కార్యకర్త, బీజేపీ కార్యకర్తగా మీ ముందుంటానని చెప్తూ ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి బీజేపీ పెద్దలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. జై హింద్.
అమ్మా, కొంచెం ముందు వెళ్దాం.